శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఈ రోజు మీ అంటే ఈ రోజు నీ కోసం ఒక చీటిని తెచ్చాను బిడ్డ. ఒక్కసారి తెరిచి చూడు, నీ భవిష్యత్తు గురించి ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీకు అనుకూలమైన రోజు అనేది ఎప్పుడో ఇప్పుడే విని తెలుసుకో. ఎన్నో రోజుల నుంచి అసలు నా కోరిక తీరడం లేదు, నేను అనుకున్నది అసలు జరగడం లేదని బాధపడుతున్నావు కదా. నీకు సానుకూలమైన కొన్ని శుభవార్తలు నిన్ను వెతుక్కుంటూ నీ మార్గంలో రాబోతున్నాయి. నువ్వు నీ జీవితంలో ఒక శక్తివంతమైన కొత్త అధ్యయనంలోకి ప్రవేశించున్నావు. దేని గురించి కూడా భయపడవద్దు బిడ్డ. ప్రతిరోజు కూడా నా యొక్క చరిత్ర, నా యొక్క పాటలు, నా యొక్క మాటలు, నా యొక్క వాక్కులు వింటూ ఉండు. తప్పకుండా నీకు కావలసిన శుభవార్త అందుతుంది. నేను నీ భవిష్యత్తును ఇప్పటికే రాసేశాను. ఇప్పుడు నువ్వు ఆందోళనలు చెందాల్సిన అవసరమే లేదు. సంతోషం నీకు అంటే ఎంతో నిల్వ చేసి ఉంచాను తల్లి. ఇప్పుడు నీ జీవితంలో నేను ఎలా మలుపు తిప్పుతానో చూడు. నువ్వే ఆశ్చర్యపోయేలా నీకు అన్ని సంతోషాలు కల్పించి నీ జీవితం కొత్తగా ప్రారంభమవుతుంది తల్లి. నువ్వు కోరుకున్నది ఆలస్యమవుతుందని అసహనం చెందొద్దు. త్వరలోనే రాబోయే నెల రోజుల్లో నువ్వు ఏదైతే కోరుకున్నావో దానికి మొదటి అడుగు పడబోతుంది. ఇక అంతటా కూడా నీకు విజయం లభిస్తుందమ్మా. ఈ రోజు నుంచి నీ భవిష్యత్తు బంగారమయం కాబోతుంది. ఓర్పు కలిగి ఎదురుచూపులకి నా బహుమానం తప్పకుండా ఉన్నతమైనదిగా, నీకు ఇష్టమైనదిగానే ఉంటుంది. కల్మషం లేని నీ మనస్తత్వం ఈ సాయికి ఎంతో ఇష్టం తల్లి. నువ్వు అడిగే ఒక్కొక్క కోరిక న్యాయమైనది. అన్నిటికంటే నువ్వు ఏది కోరుకున్నా సరే మనసులో ఉన్నది ఉన్నట్లుగా ఈ బాబాతో చెప్తావు. నన్ను ఎంతగానో నమ్మిన నీకు అంతా మంచిగా జరుగుతుందమ్మా.
ఎవరు నిన్ను వద్దని పక్కకు నెట్టినా సరే దేవుడు నిన్ను పైకి లేపుతాడని అర్థం చేసుకో బిడ్డా. కాబట్టి ఎవరు నిన్ను ఏదో అన్నారని, లేదంటే ఏదో నిన్ను కించపరిచారని, నీకు ఏదైనా ఇవ్వలేదని అనుకుని బాధపడవద్దమ్మా. నీ సాయి నీకు అండగా ఉండగా అన్నీ కూడా నీకు చేస్తాను. నీకు ఎవరి గురించో నువ్వు ఎందుకు దిగులు పడాలో చెప్పు. కాబట్టి ఎవ్వరి గురించి భయపడవద్దు. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా సరే మంచితనం మాత్రమే గెలుస్తుంది బిడ్డ. నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వు ఏది ఎంచుకుంటే అదే నీ జీవితం అవుతుంది. నువ్వు ఏదైనా ఒక విషయం ఈ సాయిని ప్రార్థించి ఓర్పుగా నమ్మకంగా కలిగి నన్ను గుర్తించుకో. అప్పుడు ఈ సాయి నిన్ను తీవ్ర స్థాయిలో పరీక్షిస్తావా? లేదు కదా. నీ సాయిని నేను ఎప్పుడు కూడా నీ చెయ్యి విడిచిపెట్టనమ్మా. కాలం ఎప్పుడు కూడా ఒకేలా ఉండదు. తల పొగరుతో తిరిగిన వారిని తలదించుకుని చేస్తుంది. తలదించుకుని బ్రతికిన వారిని ధైర్యంగా తలెత్తుకుని బ్రతికేలా చేస్తుంది. నవ్విన వారిని ఏడ్పిస్తుంది. ఏడ్చిన వారిని నవ్వేలా చేస్తుంది. కాలం చేతిలో అందరూ కూడా కీలు బొమ్మలే కాబట్టి కాలంతో ఎవరు పెట్టుకుంటే వాళ్ళు ఓడిపోతారు. కాలం అందరికంటే వేగంగా, అందరికంటే చురుగ్గా కాలం అనేది ఎవరిని ఎప్పుడు కూడా స్థిరంగా ఉండనివ్వదు. ఎందువల్లంటే ఎప్పుడు సంతోషమే ఉంటే అప్పుడు వాళ్ళకి దుఃఖం విలువ ఎలా తెలుస్తుంది చెప్పు? జీవితం విలువ ఎలా తెలుస్తుంది చెప్పు బిడ్డ. కళ్ళు మూసుకొని అంతరిక్షంలో నా రూపాన్ని నిలుపుకో. నిన్ను ధ్యానిస్తూ అంటే నన్ను ధ్యానిస్తూ మనసారా ఒక్కసారి నువ్వు పిలిచే పిలుపుకి నీ హృదయంలో నేను సదా నివాసం ఉండి నీకు బందీనవుతాను బిడ్డ. ఎందువల్లంటే ఈ బాబా ఎక్కడ భక్తి ఉంటే అక్కడే కొలువై ఉంటారు కాబట్టి నీ ఆలోచన సరైనది, ఎదుటి వారి ఆలోచన తప్పు అనే భావన నీకు వద్దు. విరుద్ధమైన అభిప్రాయాల వివరణ కూడా నీకు వద్దమ్మా. అనవసరమైన ఈ శ్రమంతా కూడా ఎందుకు? అహంకారాన్ని వదిలించుకొని నిర్ణయించుకుని అంటే చాలా అరుదు కాబట్టి అలాంటి అభిమానం లేని వారు మాత్రం శరీరం మీద ఉన్న మమకారాన్ని జయించగలరు. నువ్వు దైవంగా భావించే ఈ సాయి తండ్రి ఉండగా నీకు వేరొకరితో పనిందుకు చెప్పు బిడ్డ. నీ సంకల్పం చాలా గొప్ప తల్లి. దాని ముందు జాతకాలు కానీ ఎలాంటి ముహూర్తాల్లాంటివి ఏమీ కూడా పనిచేయవు. ఈ రోజు మంచిది కాదు, రేపు మంచిది కాదనే భావన తొలగించుకో. ఇవన్నీ కూడా చాలా చిన్నవి. అదే బలంతో ముందుకు వెళ్ళు. నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉన్నాడు. ఎప్పుడైతే నీ యొక్క అహంకారాన్ని వదిలిపెట్టి ఎప్పుడైతే నీ యొక్క అహంకారం తొలగిపోతుందో నీకు నాకు మధ్య అడ్డుగోడ కూడా తొలగిపోయినట్టే. ఈ పకీరు నీకు కొండంత అండగా నిండుగా ఉండగా నీ జీవితంలో సంతోషాన్ని నింపుతాను తల్లి. రాబోయే గురువారం నేను ఇస్తున్న వాక్కు తల్లి, నీకంతా కూడా శుభమే జరుగుతుంది. నిన్ను పట్టి పీడిస్తున్న దుష్టశక్తులన్నింటినీ కూడా తరిమి కొట్టేస్తాను. ఎటువంటి ఆందోళన కూడా అవసరం లేదు. ఆర్థికంగానూ నిన్ను ఆరోగ్యంగానూ సుఖపడే సమయం అనేది నేను తీసుకువస్తాను కదా.
ఈ సాయి మాటలు నీ మనసుకు ఎంతో ఊరటనివ్వడమే కాకుండా అక్షరాల సాయి వాక్కుని సాయి చెప్తే అది జరిగి తీరుతుంది. కానీ వచ్చినప్పుడు ఆ సరైన సమయంలో నీకైన కోరిక, నీకైన అదృష్టం తప్పకుండా నిన్ను వరిస్తుంది. నీ సాయి తండ్రి ఆశీస్సులు నువ్వు ఉండగా దేనికి కూడా భయపడవలసిన లేదు బిడ్డ. నువ్వు ఎప్పుడైతే నీ కోసం తెచ్చిన చీటీని నువ్వు తెరిచి ఉంచావో అప్పుడే నీ భవిష్యత్తు అనేది చక్కగా ఉండబోతుంది. ఇక ఎటువంటి దిగులు భయం పెట్టుకోకుండా సంతోషంగా ఉండు బిడ్డ. నీ యొక్క భారం బాధ్యత అంతా కూడా నేను తీసుకుంటాను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.